హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేసే టాపిక్ ఏంటంటే, సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకు అసలు ఈ రీడింగ్ నుంచి ఏ మెసేజెస్ మీకు చేరాలి అని యూనివర్స్ డిసైడ్ చేసిందని చూద్దాం. అంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కొన్ని మెసేజెస్ వస్తాయి, అవి మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదంటే మెసేజెస్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అట్లాగే వీడియోని హైప్ కూడా చేయండి. సో ఇవి అన్ని మెసేజెస్ కలిపి వస్తాయి. సో నాకు ఏ మెసేజ్ మీకు స్ట్రాంగ్గా ఇవ్వాలి అనిపించినప్పుడు ఆ మెసేజ్ మీకు కన్వే చేస్తాను. సో అసలు చూద్దాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ఎవరైతే వర్క్ రిలేటెడ్ మీరు మీ ఫోకస్ అంతా వర్క్ మీద పెట్టి నేను ఏదైనా ఒకటి సాధించాలి, నా లైఫ్లో ఒక క్లారిటీ కావాలి, నేను నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి అని ఎవరైతే ఆలోచిస్తున్నారో ఇక్కడ మీకు వెరీ సూన్ మీకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో థింక్ చేయండి, పీస్ఫుల్గా కూర్చొని థింక్ చేయండి, ఖచ్చితంగా మీకు క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఏదైనా మీకు ఈ ప్రయాణంలో, ఈ జర్నీలో ఏమైనా మీకు న్యూ ఆఫర్స్ కానీ, లేదా ఎవరైనా సరే చేద్దాం, నేను కూడా మీతో పాటు ఉండి చేస్తాను, పార్ట్నర్షిప్లో చేద్దాము అన్నా సరే ఆలోచించండి, ట్రై చేయండి. Because ఏదైనా ఒక కొత్త విషయంలోకి మనం అడుగుపెట్టే ముందు ఒక్కరే మొత్తం అంతా పెట్టి అది సక్సెస్ అయినా అవ్వకపోయినా ఒక్కరే సఫర్ అయ్యే కన్నా పార్ట్నర్ ఒక మంచి పర్సన్ అనిపిస్తేనే అది కూడా చేయండి. మంచి పర్సన్ కాదు అని అంటే వద్దు. Because ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ ఉంది, which is partnership. So ఖచ్చితంగా మీరు ఒక మంచి ఫ్రెండ్స్ అయి ఉంటే, లేదా మీరిద్దరు చాలా ఆనెస్ట్, ఒకరి గురించి ఒకరికి ఫుల్గా తెలుసు, సో బిజినెస్ స్టార్ట్ చేసిన ప్రాబ్లం ఉండదు. లేదా ఏదైనా ఒకటి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, అది ఏదైనా అయి ఉండొచ్చు, then you can start. ఇక్కడ మెసేజ్ అదే, చాలామంది ఎవరైనా సరే ఏదైనా చేద్దాము వద్దా, చేద్దాము వద్దా అని ఆలోచించుకుంటూ చేయకుండా ఉండిపోయి ఇంకా మీరు అదే స్టక్ ఎనర్జీలో ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు స్టార్ట్ చేయండి. సో మీకు వచ్చే ఏ ఆపర్చునిటీస్ వదులుకోవద్దు, మంచి ఆపర్చునిటీస్ అయితే అస్సలు వదులుకోవద్దు. లేదా వేరే వాళ్ళతో కొలాబరేట్ చేయాలా వద్దా, వాళ్ళతో పార్ట్నర్షిప్ ఉండాలా వద్దా అంటే ఇక్కడ వచ్చే మెసేజ్ అయితే ఎస్ అని. బట్ మీరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Because వాళ్ళు చాలా హానెస్ట్గా ఉండాలి, because business అంటేనే అది. సో ఇక్కడ మీరు జగులు అవుతున్నారు ఖచ్చితంగా. సో ఫస్ట్ మీరు బ్యాలెన్స్డ్గా ఉండి డెసిషన్ తీసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఇక్కడ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ ఫ్యామిలీ కోసం, మీ పర్సనల్ లైఫ్ని అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడానికి కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. ఒక్కొక్కసారి మీ పర్సనల్ ఇష్టాలను కానీ మీ పర్సనల్ టైంను కానీ మొత్తం పట్టించుకోకుండా మొత్తం మీరు వర్క్ మీదే ఫోకస్ చేస్తున్నారు. Because మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలి, లేదా మీ ఫ్యామిలీకి ఫినాన్షియల్ స్టెబిలిటీ అవ్వాలి, మీ కిడ్స్ కోసం ఆలోచిస్తున్నారు, వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో మీకు ఒక క్లారిటీ ఉంది లైఫ్లో. ఇప్పుడు రైట్ now మీరు మనీ మీదే ఫోకస్ చేయాలి. సో ఖచ్చితంగా మనీ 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 అనేది చాలా ఇంపార్టెంట్ అన్న ఒక విషయం మీకు చాలా రియలైజ్ అయ్యింది. యా, ఇక్కడ కిడ్స్ అన్నది మేజర్ రోల్ ప్లే చేస్తున్నారు రైట్ now. So మీరు కిడ్స్ కోసమే ఎక్కువగా ఇప్పుడు ఈ హార్డ్ వర్క్ చేయడం కానీ, అట్ the same time మీకు ఇక్కడ ఏంటంటే మీకు కిడ్స్ కోసం ఏం చేస్తున్నా, మీరు ఎందుకు చేస్తున్నాను, కిడ్స్ కోసమే చేస్తున్నాను అన్న విషయం కూడా మీకు చెప్పడం ఇష్టం లేదు. Because high priestess ఇక్కడ మీకు మీ మనసు ఏం చెప్తుందో దాన్ని బట్టే ఫాలో అవుతున్నారు, దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటున్నారు. మెజీషియన్ అంటే మీరు ఒక స్థాయికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు చెయ్యింది ప్రయత్నించింది ఏమీ లేదు, మీరు ఆనెస్ట్గానే ప్రయత్నిస్తున్నారు అన్నీ. సో ఇక్కడ మెజిషియన్ అంటే మేనిఫెస్టేషన్ అండి. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కంటెంట్, నేను క్లాసులు కూడా చెప్తాను, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, లేదంటే యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ ఉంటాయి. ఎందుకు డిఫరెన్స్ ఏంటంటే ఆల్రెడీ ఉన్న కంటెంట్ని ఒక పర్సన్ చెప్పడం ఏంటంటే ఒక పర్సన్ ఆల్రెడీ దాన్ని మొత్తం నేర్చుకుని దాన్ని ప్రాక్టికల్గా అప్లై చేసి రిజల్ట్స్ వచ్చి ఉంటారు కాబట్టి మీకు ఈజీ పాత్ అవుతుంది. యూట్యూబ్లో చూసుకున్నా పర్లేదు, బోల్డ్ వీడియోస్ ఉంటాయి, దాన్ని బట్టి మీరు మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. దాన్ని అప్లై చేసినా మీ లైఫ్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. Because manifestation అనేది ఫేక్ కాదండి, రియల్. సో ఇక్కడ మెజిషియన్ అంటే అదే, మీ థాట్స్ని మీరు కేర్ఫుల్గా ఉంచుకోవాలి. Because మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితం. మీరు ఇక్కడ మీరు కిడ్స్ కోసం ఆలోచించినా, ఫ్యామిలీ కోసం ఆలోచించినా నెగిటివ్గా ఆలోచించొద్దు, ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి. అప్పుడు మీరు ఏదనుకుంటే దాన్ని మేనిఫెస్ట్ చేస్తారు. అది కూడా మీరు ఏది ఎక్కువగా ఆలోచిస్తే దాన్నే మేనిఫెస్ట్ చేస్తారు. ఓకే, మీరు రోజు ఎక్కువ నెగిటివ్ థింగ్స్నే ఆలోచిస్తూ ఉంటే అవే మేనిఫెస్ట్ అవుతాయి, అది కూడా మీరే మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మేనిఫెస్టేషన్ అంటే పర్టికులర్గా ఒకటి కాదు, మనం 24/7 చేస్తూనే ఉంటాం.
సో ఖచ్చితంగా మీరు ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తే మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, ఫినాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, మీ ఫ్యామిలీ హ్యాపీగా వస్తుంది. సో ఇక్కడ స్ట్రాంగ్ మెసేజ్, మీరు మేనిఫెస్టేషన్ జర్నీ స్టార్ట్ చేయండి. ఓకే, అది యూట్యూబ్లో చూసి స్టార్ట్ చేస్తారా, సెర్చ్ చేయండి, ఖాళీగా ఉంటే చాలా కంటెంట్ ఉంది, మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకే, లేదని అనుకుంటే కోర్స్ తీసుకోవచ్చు, 1-to-1 classes ఉన్నాయి నా దగ్గర, మీ ఇష్టం. బట్ అట్లీస్ట్ అది ఏంటో ఒకసారి ట్రై చేసి అది నిజమో కాదో అన్నది మీరు యూట్యూబ్ వీడియోస్ చూసి ట్రై చేయొచ్చు, అది వర్క్ అవుతుందా లేదా అన్నది. ఓకే, మీరు డైరెక్ట్గా కూడా కోర్స్ తీసుకోకలేదు, చిన్న చిన్న ఉంటాయి, అవి చేస్తే మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు దాన్ని సీరియస్గా తీసుకోవచ్చు. సో ఇక్కడ అదే మెజిషియన్ అంటే. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా నాకు ఇక్కడ బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ కనిపిస్తుంది, మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ కనిపిస్తుంది. రిలేషన్షిప్ వైజ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఒక అండర్స్టాండింగ్, మేబీ మీ పర్సన్ మీకు ఏం చెప్పకపోయినా మీరేంటంటే ఓకే నా పర్సన్ ఏం చేసినా మంచి చేస్తారు అన్న ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక clarity, communication. Hierophant, Six of Wands, Knight of Pentacles and Justice. Wow, మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి నియర్ ఫ్యూచర్లో. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, ఆల్ ఏరియాస్లో నాకు మేజర్ మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. మేబీ ఇప్పటివరకు మీరు చాలా ఫేస్ చేస్తూ ఉండొచ్చు, మేబీ పాస్ట్లో ఫేస్ చేసి ఉండొచ్చు, బట్ క్లైమ్ this energy అండి. ఒక బ్యాలెన్స్ రాబోతుంది మీ లైఫ్లో, మీరు చాలా చాలా గ్రౌండెడ్గా ఉంటారు. అండ్ సక్సెస్, ఒక పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. అది అబండెన్స్, మెటీరియల్ సక్సెస్, because మీరు ఏదైతే సాధించాలి ఫినాన్షియల్ స్టెబిలిటీ, మెటీరియల్ సక్సెస్, అది ఖచ్చితంగా రాబోతుంది. అండ్ మీరు ఇక్కడి నుంచి ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, ఇంకా దానికోసం ఏం నేర్చుకోవాలి, న్యూ స్కిల్స్ ఏం నేర్చుకోవాలి, ఉన్న స్కిల్స్ని ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు. And justice, justice means balancing. Okay, balancing అంటే మీ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడం, మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం, because అవన్నీ చేయడం వల్ల మీరు ఇంత గ్రౌండెడ్గా ఉన్నారు. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ కూడా నాకు మేజర్ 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 అప్గ్రేడ్ కనిపిస్తుంది. ఎవరైతే రీడింగ్ చేస్తున్నారో మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి, లైక్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మీరు ఆ విధంగా ప్రయత్నం చేసుకోవచ్చు. సో సక్సెస్ఫుల్గా మ్యారేజ్ అయ్యే chances are very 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 high. So new beginning, new opportunities. Me life ఇక్కడ నుంచి ఒక లెక్క, ఇక్కడ నుంచి ఒక లెక్క అంటారు కదా, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక పైనుంచి ఒక లెక్క, ఖచ్చితంగా చాలా చాలా అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. సో క్లైమ్ this energy అండి. రిలేషన్షిప్ నాకు ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ కనిపించట్లేదు. ఇక్కడ ఒకే ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఏంటంటే మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుని చాలా రోజుల నుంచి ఎవరైతే చేయకుండా ఉండిపోతున్నారో, స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారో వాళ్ళు యాక్షన్ తీసుకోమని ఒక మెసేజ్ కనిపించింది నాకు. అండ్ మేనిఫెస్టేషన్, ఎవరైతే మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు మీ యాక్షన్తో పాటు దాన్ని కూడా ట్రై చేయండి అని ఒక మెసేజ్ కనిపించింది. అండ్ నియర్ ఫ్యూచర్లో మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో అవి కెరియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, ఓవరాల్ మీ లైఫ్ పరంగా మీ లైఫ్ చాలా చాలా బ్యాలెన్స్డ్ అవబోతుంది. సో మీరు ఇదే రీడింగ్ని కూడా మీరు గుర్తు చేసుకుంటూ నాకు ఇలా జరగబోతుంది, ఇలా జరగబోతుంది అన్నా సరే ఇవే జరుగుతాయి మీ లైఫ్లో, because మీరు దీన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, మేనిఫెస్టేషన్ అంటే నథింగ్ బట్ మనకి ఏదైతే కావాలో దాని గురించి పదే పదే ఆలోచించడం. అవి థాట్స్. మీరు పదే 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 దాని గురించి ఆలోచిస్తూ దానికి ఆపోజిట్గా చాలా తక్కువ ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు మేనిఫెస్టేషన్ అనేది వచ్చేసినట్టే. బట్ అది పెట్టడం, ఎఫర్ట్స్ పెట్టడం అనేది రావాలి. మనం టైం పెట్టాలి దేనికైనా. ఎఫర్ట్స్ పెట్టకుండా రిజల్ట్స్ రావడం అన్నది కష్టం. మేనిఫెస్టేషన్ అంటే ఇక్కడ మనం మెంటల్ ఎఫర్ట్స్ పెడతాం, ఫిజికల్ ఎఫర్ట్స్ కాదు. మెంటల్ ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాం. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. ఎన్వి. సో మీలో చాలామంది కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి లేదా నెగిటివ్ ఎనర్జీ ఉంది మీలో. లైక్ ఎవరైనా గెలిస్తే మీరు చూడలేకపోవడం, ఒక జెలసీ ఫీలింగ్. సో అలాంటివి ఉంటే అన్ని బయటికి తీసుకొచ్చేయండి, హీల్ అవ్వండి. ఇండెసిషన్, మీరు చాలామంది ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు ఒక డెసిషన్ గురించి. ఒక డెసిషన్ తీసుకోవాలన్నా మీకు ఒక క్లారిటీ లేదు. సో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని ఒక థింకింగ్లో ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా ఇండెసిషన్లో ఉన్నప్పుడు మీరు కొంచెం టైం తీసుకోండి. టైం తీసుకున్న తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత డిసిషన్ తీసుకోండి. And the garden and the gate. So A situation అయినా అవ్వచ్చు, రైట్ నో మీరైతే సేఫ్ పాత్లో ఉన్నారని అర్థం. And new start is coming, new moon. మీ లైఫ్లో ఖచ్చితంగా ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతుంది. You are very close to achieving your goal, gibbous moon. So you are very close to achieving your goal. So ఎవరైతే చాలా కష్టపడుతూ వాళ్ళ గోల్ రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారో, బట్ ఇప్పటి వరకు అవ్వలేదు, గివ్ అప్ ఇచ్చేద్దామని ఎవరైతే అనుకుంటున్నారో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే don't give up. మీరు చాలా చాలా దగ్గరలో ఉన్నారు మీ గోల్ని అచీవ్ అవ్వడానికి. Step out of your comfort zone. But దీనికన్నా ముందు కూడా మీరు మీ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే బయటికి రావాలి. Okay, getting to know each other as you reveal your innermost selves to each other, your bond deepens. So ఎవరైతే ఇప్పుడు మీ పర్సన్తో కలిసి ఉన్నారో ఇక్కడ ఏంటంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ గురించి లేదా మీ రిలేషన్షిప్ గురించి మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. అలాగే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో, వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో ఇవన్నీ అడిగి తెలుసుకోండి. దీనివల్ల మీ బాండ్ డీప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. And past life relationship, you have known each other before. So ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి స్ట్రాంగ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని అర్థం.
And worth waiting for, divine timing is at work in your love life. So ఎవరైతే వెయిటింగ్ మోడ్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ డివైన్ టైమింగ్ అనేది మీకు ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. సో మీరు వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేయొచ్చు అని అర్థం. Talking, interested, conversing, awaited message, arrives text, call, email. So ఖచ్చితంగా మీరు ఏదైనా కాల్ గురించి కానీ మెసేజ్ గురించి కానీ వెయిట్ చేస్తూ ఉంటే వెరీ సూన్ మీకు అది వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అది మేబీ ఇంటర్వ్యూ కాల్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేదా మీరు ఏదైనా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. అది ఏ రిలేటెడ్ అయినా అవ్వచ్చు. Girl with a snake, being charmed or used, unable boundaries, empath and narcissist paradigm. So ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్లో మేబీ వాళ్ళు వాళ్ళ ట్రూ ఫీలింగ్స్ని మీకు చెప్పట్లేదు, సంథింగ్ is hiding అనమాట. And the sword and rose, clarity, truth, revelation, solidarity, force, honour, protection and power. So మీకు వెరీ సూన్ మీ లైఫ్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏది రియల్ ఏది ఫేక్ అనే ఒక క్లారిటీ వస్తుంది. మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలనే క్లారిటీ వస్తుంది. ఎవరు ఫేక్ పీపుల్ ఎవరు రియల్ పీపుల్ అనే ఒక క్లారిటీ కూడా మీకు వస్తుంది. ఓకే, సో ఇదని మీ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do hype the video guys. Thank you.